పూర్వం రావణాసురుడు ఎంతో మందిని ఓడించి ఎంతో గొప్పవాడు అవుతాడు. ఆ సమయంలో Naradha మహర్షి తన ముందు వెళ్తుంటే, ఓ మహర్షి, నాకన్నా గొప్పవాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు చెప్పు, నేను వెళ్ళి వాళ్ళని ఓడిస్తా అని అంటాడు. ఆ మహర్షి ఒక రింగు దగ్గరికి తోలుకెళ్ళి, ఈ రింగుని నువ్వు లేపి చూపి అని అంటాడు. రావణుడు ఎంతో ప్రయత్నిస్తాడు, ఆ ఉంగరం ఇంచు కూడా జరగదు. అప్పుడు రావణుడు ఆశ్చర్యంతో, ఓ మహర్షి, ఎవరిది ఈ ఉంగరం? నాకన్నా బలవంతులు ఎవరన్నా ఉన్నారా అని అడుగుతాడు. అప్పుడు Naradha మహర్షి ఒక మాట చెప్తాడు. రావణ, నీకన్నా బలవంతుడు, నీకన్నా శక్తిమంతుడు అయిన ఒక అసురుడు ఉన్నాడు. ఆ అసురుని పేరే హిరణ్యకశ్యపుడు. ఆ అసురుందే ఈ ఉంగరం. అలాంటి అసురునే ఒక్క గుద్దుతోటి చంపినవాడు శ్రీ మహావిష్ణువు.
సర్వ జగతిని త్యాగం చేసి కేవలం నన్నే ఆశ్రయించు పార్థ. ఈ సకల లోకాన్ని నేనే. నేను ఈ లోకంలోని ప్రతి ఒక్క అణువును. నేనే సూర్యుడిని, నేనే చంద్రుడిని. ఈ నక్షత్రాలన్నీ నేనే, ఈ విశ్వంలోని గ్రహాలన్నీ నేనే. నేను సూర్యుని కంటే ముందు నుండి ఉన్నవాడిని. నేనే స్వర్గాన్ని నరకాన్ని ధారణ చేస్తున్న శక్తిని. సర్వ జగతిని త్యాగం చేసి.